హఠాత్తుగా చదువుకోవాలని నీకు బుద్ధి పుట్టిందే అదంతా తర్వాత చెప్తాను గారు ముందు నాకు చదువు నేర్పండి నేనెందుకు నేర్పాలి మీ బావ మంచి మాస్టర్ కదా ఆయన దగ్గర నేర్చుకోవాలి నేర్చుకోవాలంటే నాకు సిగ్గేస్తుంది నేను మీ దగ్గర చదువుకుంటాను చెప్పండి అక్షరాలు రాసిస్తాను కుదురుగా కూర్చొని దిద్దు తప్పలం గోకర్ణం ఏంటి అవును బాబు ఇంట్లో గుప్పుడు గింజలు కూడా లేవు తమరు పది రూపాయలు అప్పిస్తే తాకట్టు ఎట్టడానికి ఏమన్నా ఉన్నయ్య నీటి వరకే మీ కాట ఎట్టేశాం కాగితం రాసుకునివ్వండి ఏలుముద్రతాను ఏలుముద్ర మొగ నా కొడుకులకే ఆడోళ్ళు ముద్దులు ఇవ్వాలా బాబు ముద్దులు ఇస్తేనే ఆడోళ్ళకి కదండి ఆ పిల్లలు ఆకలితో మాడి సావకంగా ఉండాలి పశువులు పస్తులుంటే అప్పడగడానికి వచ్చాను అప్పిమంటే చెయ్యి అట్టుకుని లేదు బాబు లేదు జైలు ముద్ర ఇంత్రాన్ని చెయ్యి అట్టుకుంటే నన్ను అపార్థం చేసుకుని అబద్ధాలు కష్టాల్లో నాడుగా అప్పు కోసం వస్తే చేయి పట్టుకుంటావా ఇప్పటికిప్పుడే ఈమె పట్టణం తీసుకెళ్లి పోలీస్ రిపోర్ట్ ఇవ్వగలం చట్టం ప్రకారం ఆడిది రిపోర్ట్ ఇస్తే ఆలోచించుకొని అరెస్ట్ చేస్తారు తెలుసా చెయ్యొద్దు బాబు అంత పని చెయ్యొద్దు ఇది నా చెల్లెలతో సమానం ఉందన్నాం మళ్ళీ ఎప్పుడైనా ఎవరినైనా అలా చేసావో జాగ్రత్త పదమ్మా కా గా అమ్మాయి గారు నాకు అనుమానం ముందు కా రాసి తర్వాత కా ఎందుకు రాయాలి మొదటే పెద్ద క రాసి తర్వాత బుల్లి కా ఎందుకు రాయకూడదు నీ ధర్మ సందేహం పంతులు గారు కదా మీ బావనే విడాడు ఆహా మీరే నాకు పంతులు గారు కనుక మీరే నాకు చెప్పాలి చెప్పండి అమ్మాయి గారు మొదట క రాసి తర్వాత కార ఎందుకు ఉండాలి ఓసేయ్ మనిషి పుట్టినప్పుడు ముందు చిన్న పిల్డిగా ఉండి ఆ తర్వాత పెద్దోడు అవుతాడు అలాగే అక్షరం కూడా ముందు కా చిన్నదిగా ఉండి ఆ తర్వాత క పెద్దదవుతుంది అయగా చట్టనను రాయ కా మెల్లిగానే లక్కో లక్కో ఏంటో ఈ అడ్డంగా కరెట్టో బర్గత్తే పిల్లనాపే సరసవాడని పిచ్చినా అక్క సారా తాగే ముఖానికి సరసం కూడా నేటి ఎలా బందనాయల అని యావ తలిశా కా మాంచి దొర్ మీద ఉన్నావు నే తెలుసుకునారంటే నీ మెల్లొంచి మూడు ముళ్ళు లేసే నీ భగరాణి చెగల్ని యావ మనం అంటే ఏంటో తెలియదు పోలే నాటు పూలు బిగ్గు బిగ్గు పూలు ఎవ బాస పీసురేగిపోతాయి పూలు బిగ్గు పూలు